నమస్కారం, ఎస్ఎయిట్ న్యూస్కి స్వాగతం. మంత్రాలయం మండల పరిధిలో ఉన్న రచ్చమరి గ్రామాల్లో ఉపాధి హామీ కూలీల దగ్గర కలిసి వారికి ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారితో మీరందరూ కలిసి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యున్నత మెజార్టీతో ఉపాధి హామీ కూలీలకు, గ్రామ ప్రజలకు Kurnool parliament Congress party M P అభ్యర్థి రామ్ పుల్లయ్య యాదవ్ను గెలిపించాలని మరియు కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి కొసికి మురళీకృష్ణరాజు దొర మాట్లాడుతూ, పదేళ్ళు అధికారంలో ఉన్న కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ ప్రభుత్వాలు ప్రజలను మోసం చేశాయని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చిన హామీలను తొంగలో త్రొక్కారని ఆరోపించారు. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే హస్తం గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి అత్యున్నత మెజార్టీతో గెలిపించాలని నేను కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉపాధి హామీ కూలీలు మరియు తదితరులు పాల్గొన్నారు.
అంతా చేసినారు, ఇల్లు కట్టినారు. ఇప్పుడు సాధ్యం అంటే కాంగ్రెస్ గవర్నమెంట్.
కర్ణాటక అయిపోయింది కదా, కర్ణాటక.
పాత పార్టీ అంటే అస్తమే.
మర్చిపోదండి.
మర్చిపోద్దు.
పింఛను కూడా నాలుగు వేలు, గుడ్డోళ్ళకి గుడ్డోళ్ళకి ఆటో వికలాంగులకు వచ్చేసి ఆరు వేలు.
ఆరు వేలు.
ఏపా అస్తం గుర్తు ఓటేసుకేసి మన దొరగారిని ఎమ్మెల్యేగా గెలిపించేదానికి.
సిపిఎం, సిపిఐ పార్టీల మద్దతుతో అని చెప్పు.
అన్ని భీమ్ కార్డులు
చెప్పాలి మరి.
రాముడు.
గలీజ్ నీళ్ళు, ఈ నీళ్ళు
సేమ్ ఇంకా ఇబ్బంది ఉండదు.
చూడండి, ఇది వ్యవస్థలు.
అన్ని మంచి నీళ్ళ, ఉప్పు నీళ్ళు అవి తాగిన నీళ్ళేనా?
చూడు, మంచి నీళ్ళు ఇవే తాగేది చూడండి.
నీళ్ళు లేదు.
ఇదే నీళ్ళు లేదు, ఈడ చూడండి.
తాగాల.
ఈ నీళ్ళు చూడు ఎంతమంది ఇట్లా పట్టుకుంటున్నారు.
ఎవరు సర్పంచ్ ఎవరు ఎవరికి అన్నా?
యా నీళ్ళు రోగాలు రాలేకుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి.
ఎవరు సర్పంచ్ ఎవరికి? ఏం పేరు, ఏం పేరు?
ఆ?
మురళీధర కోసి ధర.
రోగాలు రాలేకుంటే కాలం దీన్ని ఏమని పెట్టాలి? ఇక్కడ పెట్టియాలా?
ఏం దాంట్లోనే నిలబడకున్నా నీళ్ళ పెట్టాలా?
అది తాగేది.
కర్ణాటక అయింది కదా.
కాంగ్రెస్ గెలిపియండి.
పొలాయే కాదమ్మా.
కొట్లాడద్దండి, కొట్లాడద్దండి. ఏం ఐదు నిమిషాలు అవుతుంది, ఏమవుతుంది?
మనుషులు ఇక్కడ జరగమను.
రావుడా గెలిపిస్తే నీకు ఆడవాళ్ళకి నెలకి ఎనిమిది
ఈ దాన్ని చేస్తేనే బాగుపడేది.
అదే కాంగ్రెస్ గెలిపి నీకు మామ ఇల్లు ఇప్పిస్తాము, జాగ ఇప్పిస్తాము, నీళ్ళు ఇప్పిస్తాము.
దుడ్లు నెలకి ఎనిమిది వేలు వేపిస్తాము.
మూడు వందల ముప్పై రూపాయలు
ఏమా కాంగ్రెస్ పార్టీని గెలిపేయండి. మా ఇల్లు ఆడే దొరలు గేట్ అవతలే మా ఇల్లు ఉండేది.
మా ఎమ్మెల్యేది.
ఏ మా ఎమ్మెల్యే అభ్యర్థిది ఏం ఇబ్బంది లేదు, ఎప్పుడన్నా రావచ్చు.
ప్రతి ఆడవాళ్ళకు తెలంగాణలో ఉంది, తెలంగాణలో ఉంది, కర్ణాటకలో ఉంది, ఆంధ్రలో కూడా చేస్తే ఇలాగే జరుగుతుంది.
చూడప్ప కాంగ్రెస్ పార్టీని పెద్ద మనుషులు మీరే గెలిపియాలా. అర్థం గుర్తుకు రెండు లక్షల రుణమాఫీ, రైతుల రుణమాఫీ, ఆడవాళ్ళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు నెలలకి, వికలాంగులకు ఆరు వేలు, ఉపాధి పని చేయవాళ్ళకి దినం నాలుగు వందల రూపాయలు.
గెలిపియాల కర్ణాటక అందరిని చూసి ఇస్తాం. ఇదే
ఈ మేనిఫెస్టో కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే ఇవన్నీ సాధ్యము.
ఇదే ఒరిజినల్. అదా రైతులకి, రైతుల కోసమే రెండు లక్షలు రుణమాఫీ చేసింది.
అదే చేద్దాంలే.
ఇది ఇల్లు లేకున్న వాళ్ళకి ఐదు లక్షలు చేసింది. పింఛన్ అన్ని నాలుగు వేలు చేసింది. స్కీములు వికలాంగులకి ఆరు వేలు, కరువు పని పోయే వాళ్ళకి నాలుగు వందలు కూలి.
గవర్నమెంట్ పని చేసే వాళ్ళకి నాలుగు వందల రూపాయలు కూలీ. గవర్నమెంట్ పని నాలుగు వందల రూపాయలు కూలీ ఇస్తారు.
చూడండి పాప, ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ప్రతి మహిళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళకి
నెల నెలకే
బిల్లు లేదు, ఏం లేదు కదా.
ఒక భీమ్ కార్డుకి. ఎందుకంటే మహిళ పోషిస్తుంది, మహిళకి ఎక్కువ పేరు గిట్టుబాటు ధరలు ఎక్కువ పెరిగిపోయిండేవి ఏమి రేషన్లన్నీ.
ఆ బిల్లు మన పేరు మీద వాళ్ళు చేసుకుంటారు కానీ మనకి హీరో ఈ వైసీపీ కానీ టీడీపీ వాళ్ళు కానీ.
దాని నుంచి మహిళ ఖర్చుల కోసమని ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇస్తుంది.
కాంగ్రెస్ పార్టీ గెలిని మా దా మనం చెప్పుకుంటే అప్పుడు అడుగు.
సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం.
మా ఇల్లు ఎక్కడికి వెళ్తే ఆ గేట్ అవతలే వాళ్ళది ఏమే.
లేరు అది మీ అందరూ ఆశీర్వాదం
కాంగ్రెస్ కాంగ్రెస్
లేకున్న వాళ్ళకి ఐదు లక్షలు, ప్రతి మహిళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు.
ఎట్లన్నా చేసి చేకూర్తు కేసి ఓటేసి గెలిపానమ్మా.
నెలకి తెలంగాణలో అయిందే, ఆంధ్రలో కావాలి, కర్ణాటకలో అయిందే,
మీకు మొక్కుతామా.
గెలిచి మంది ఆగుతుంది.
మంది అవుతుంది.
కేజీ టు పీజీ విద్య ఫ్రీ ఉండదు చూడక.
మహిళలే కాబట్టి ఇక్కడ కర్ణాటకలో బస్సు ఫ్రీ చేసినారా కాకుండా మహిళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఇస్తుంది. ఏమంటే ఖర్చులు బాధించలేదంటే మహిళనే అని ఈ దాని నుంచి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు సంవత్సరానికి లక్ష రూపాయలు ఇస్తుంది. రైతులకు రుణమాఫీ, ఇల్లు లేకున్న వాళ్ళకి ఐదు లక్షలు, కేజీ టు పీజీ వరకు. ఏ గవర్నమెంట్? కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఇల్లు గిల్లు అప్పుడు కట్టుకోండి. ఇప్పటి నుంచి ఏమీ అవ్వలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్తోనే సాధ్యం. అక్కడ బస్ ఫ్రీ చేసినారు, బస్సులో జరిగింది కదా, అది కాకుండా ఇది ఇచ్చినారు మహిళకి.
కర్ణాటక జరిగింది కదా, కర్ణాటక అయిపోయింది కదా అంతా.
మహిళకి ఏమి ఇచ్చినారు? ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇచ్చింది నెల నెల ఇది ఒక భీమ్ కార్డుకి.
రెండు లక్షలు రుణాలు మాఫీ ఉండదు చూడక.
భీమ్ కార్డుకి ఎంతమంది అంటే అన్ని భీమ్ కార్డు
కాంగ్రెస్ కాంగ్రెస్
సంవత్సరం లక్ష రూపాయలు వస్తుంది.
రెండు లక్షలు కాంగ్రెస్ పాస్ చేస్తే ఒక్కసారి
హస్తం కోటి
కర్ణాటకలోనా తెలంగాణలోనా
దొరక అవకాశమే అన్నాక అందరికి ఇస్తున్నారు.
జరిగింది.
బస్సులు ఫ్రీ ఉండవు కదా,
ఏమక్క
దాని బదులు ఇక్కడ
నెలకి ఇట్లా పెట్టింది గవర్నమెంట్.
అసం గుర్తుకే ఓటేయాలి చూడక.
ఏమమ్మా?
ఏమబ్బా
మీరు వచ్చి కదా మీరు చేరేక కావచ్చు. భీమ్ కార్డు
ఏమంటారు? కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఆ పార్టీ పార్టీ అంటారు.
మాకు కావాలి.
నా మీ ఊరికి మా ఊరికి చాలా అండగా ఉంటారు. ప్రతి మహిళకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు నెల నెలకి. అక్కడ కర్ణాటకలో బస్సు ఫ్రీ చేసినారా? దాని కాకుండా ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళకి ఒక బీప్ కార్డు, దీని ఒక బీప్ కార్డు. తెలంగాణలో చేసినారా, కర్ణాటకలో చేసినారా, ఆంధ్రలో కూడా చేసినారా? కానీ గవర్నమెంట్ తెప్పియాలి. కాంగ్రెస్ పట్టుకొని కాదు, కాంగ్రెస్ లేదనుకుని కాంగ్రెస్ ఉంది, అందరూ లేపాలి.
ఈరోజు వీడియో చేసి పంపే పెట్టండి, గ్రూప్లో పెట్టండి.
మీ మీ చేత్తోనే సార్, మీతోనే ఆయుధం మాది కాదు.
మర్చిపోదండి, హస్తం గుర్తు ఓటేయండి.
కాంగ్రెస్ పార్టీనే సార్. లేదమ్మా, కాంగ్రెస్ తోనే చేయండి.
వాళ్ళు వేసింది వైసీపీ టీడీపీ వాళ్ళకి వేసాను ఓటు. ఇప్పుడు చేసినారు.
పోగొడతారమ్మా.
ఇదే కాదు, మా మా ఊర్లో కూడా ఓసిన.
గమనించినారు కదా, అందులో మీరు ఏం గమనించినారు?
ఎండలో తిరుగు ఎండలో చేస్తున్నారు ఉపాధి హామీలు. రెండు వందలే కూలీ ఇస్తున్నారు. మా గవర్నమెంట్ వస్తే నాలుగు వందలు చేస్తామని ఖచ్చితంగా చేస్తున్నాం. ఉదయం నుంచి ఎండలో చేసి ఇది చేసి మేడలకి నూట యాభై రెండు వందలు ఇచ్చేది కట్ చేసి ఇది చేస్తున్నారు. కాబట్టి ఇది చేస్తున్నారు.
ఈరోజు మంత్రాలయం నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి మురళీ కృష్ణంరాజు ద్వారా ప్రచారంలో భాగంగా లక్ష్మారి గ్రామానికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధి కూలీలు పని ప్రదేశంలో మనం పరిశీలించడం జరిగింది. మా ఈ పని ప్రదేశంలో పరిశీలించినటువంటి విషయాలు, మాకు తెలిసినటువంటి విషయాలు ఏమంటే, ఈరోజు ఉపాధి కూలీలకు సరైన కూలీ వేతనము పడడం లేదు. మరి వేతనాలు కూడా సక్రమంగా అందడం లేదు. అదే కాకుండా మరి కనీసం వంద రోజులు, సంవత్సరంలో వంద రోజులు పని కల్పించాలని అంటే వంద రోజులు పనులు కూడా మరి దొరకడం లేదు. మరి ఈ రకంగా జాబ్ కార్డులు కూడా ప్రభుత్వము తగ్గిస్తూ ఉంది. ఈ రకంగా ఉపాధి హామీ పథకము కాంగ్రెస్ గవర్నమెంట్ ఉప్పి రెండు వేల నాలుగులోన మరి తీసుకొచ్చింది. వామపక్షాల మద్దతుతోన మరి ఈ పథకాన్ని తీసుకొచ్చింది. మరి ఈ పథకము మరి వ్యవసాయ కూలీలకు మరి మంచిగా ఉంటే మరి వ్యవసాయ కూలీలు కాంగ్రెస్ వైపు ఉండి వెళ్ళిపోతారనే ఉద్దేశంతోన మరి ఈ పథకాన్ని నిర్వీర్యం చేయడానికి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము కుట్ర పన్ని మరి ఈరోజు పని దినాలు తగ్గిస్తూ, మరి ఉపాధికి ఉపాధి హామీ పథకానికి నిధులు తగ్గిస్తూ, మరి జాబ్ కార్డులు తగ్గిస్తూ ఈ రకంగా నిర్వీర్యం చేస్తూ ఉంది. కాబట్టి ఈ పథకాన్ని మరింత పటిష్టంగా చేయాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉపాధి కూలీలకు పని దినాలు పెంచి రోజు వేతనం నాలుగు వందల రూపాయలు చెల్లిస్తారని మరి మేనిఫెస్టో కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి మేము మా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. జై.